Hey guys, welcome back to our channel MadhuShravan. నేనైతే మా ఊరికి వచ్చానన్నమాట. మా ఊరంటే శంకరంపేట్, మా మమ్మీ వాళ్ళ ఊరు. సో మా ఊర్లో దుర్గమ్మ టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. సో కొబ్బరికాయ కొడదామని అయితే వచ్చాం. వచ్చాక తెలిసింది ఇక్కడ కుంకుమార్చన జరుగుతుందని. దుర్గమ్మ వారిని దర్శించుకుందామని వస్తే కుంకుమార్చన జరుగుతుందని తెలిసింది. సో లోపలికైతే వెళ్ళిపోయాం. అందరైతే కుంకుమార్చన కోసం సిద్ధంగా ఉన్నారనమాట. లక్కనే చెప్పుకోవాలి, మా అదృష్టం చాలా బాగుందన్నమాట. అమ్మవారిని దర్శించుకుందామని వస్తే సాక్షాత్తు అమ్మవారే మా చేతుల మీద కుంకుమార్చన జరిపించుకుంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కుంకుమార్చనకు అవసరమయ్యే ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా ఇక్కడ గంగపుత్ర యూత్ వాళ్ళే ఏర్పాటు చేశారనమాట. సో ఆ లక్ వల్లే మేమైతే కుంకుమార్చన అయితే చేయడం జరిగింది. ఇక్కడ పూజకు సరిపడా అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ వీళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. ఫ్లవర్స్, బనానా, చక్కెర, కుంకుమ, పసుపు, ఆయిల్, పూజ పోకలు, తమలపాకులు, అగరబత్తీలు, కొబ్బరికాయ, జాకెట్ పీసులు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ ఇన్ని ఐటమ్స్ ఇచ్చినాక పూజ చేయకుండా ఎలా ఉంటాం? సో మేము కూడా మా చేతుల మీద అమ్మవారికి అయితే కుంకుమార్చన అయితే జరిపించామన్నమాట.
మీ గోత్రం తలుచుకోండి. గోత్రోద్భవస్య ఇంటి పేరు కూడా తలుచుకోండి. వంశోద్భవస్య మీ భర్త పేరు. పరిపూర్ణం అది ఇక్కడ ముగ్గుల ఊరు. అనేన జ్ఞానామావాహనాదే షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మః సర్వం.
సో ఇలా పంతులు గారు రాగానే పూజ అయితే జరిగిందనమాట. మాతో పాటు కుంకుమార్చనలో మా ఊర్లో చాలామంది కూడా పాల్గొన్నారు. అమ్మవారు అయితే చాలా ముద్దుగా ఉన్నారు. మేమైతే లాస్ట్ వచ్చాం కాబట్టి మాకైతే లాస్ట్ ప్లేస్ అనమాట. నేనైతే ఇలా లాస్ట్ అయితే కూర్చున్నాను. నేను కూడా కుంకుమార్చన చాలా బాగా చేశానన్నమాట. ఇలా అయితే మా కుంకుమార్చన అయితే జరిగింది. పంతులు గారైతే వన్ నాట్ ఎయిట్ మంత్రాలతో అయితే కుంకుమార్చన అయితే జరిపించారనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ మంత్రం కూడా చెప్పుకుంటూ కుంకుమార్చన చాలా బాగా జరిగింది. నాతో పాటు మా మమ్మీ కూడా పూజ చేసిందనమాట. నా ముందు కూర్చుంది మా మమ్మీ. సో మా ఫ్రెండ్ శ్రీజ కూడా ఉందనమాట ఇక్కడే. డెకరేషన్ అయితే అద్దిరిపోయింది నిజంగా. ఇప్పుడైతే అమ్మవారికి హారతి ఇవ్వడానికి రెడీ చేస్తున్నారనమాట. సో మీరు కూడా చూడండి. అమ్మవారికైతే హారతి ఇచ్చే ముందు ఆ సెట్స్లో ఉన్న లైట్స్ అన్ని అయితే ఆఫ్ చేసేసారు. ఆఫ్ చేసి అమ్మవారికి అయితే ధూపం హారతి అనేది ఇస్తున్నారు. అలా ఇస్తేనే కదా అమ్మవారి విశ్వరూపం అనేది కళ్ళారా అందరూ చూడొచ్చు. సో అందుకే అనమాట ఇక్కడ మొత్తం లైట్స్ అయితే ఆఫ్ చేశారు. అమ్మవారికి హారతి ఇచ్చే టైంలో ఇక్కడైతే చాలా రష్ ఉందన్నమాట. అందరూ అమ్మవారిని చూడాలని చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. అంటే హారతి ఇచ్చినప్పుడు అమ్మవారి ఫేస్ మనకి ఇంకోలా కనిపిస్తుంది కదా, సో ఎవరికైనా చూడాలని ఉంటుంది కదా, అందుకే ఇంత రష్ అనమాట. అందరైతే లేచి నిలబడ్డారు అమ్మవారిని చూడడానికి.
అమ్మా దుర్గమ్మ దేవి దుర్గమ్మ, నాలుగు రోజుల్ల నీది నాగవెల్లే తల్లి. అమ్మా భవానీ అందుకు దేవి గుర్తులేరింది, అత్తర్లు గులాలు భగవంతులారింది. మరి ఏకుల దుప్పులు ఆ దేవుడికి నాద.
మీరు కూడా చూసారుగా ఆ సాంగ్కి ఆ ధూపంలో అమ్మవారి వైబ్రేట్ ఎలా ఉందో, అంటే చూస్తే మనకే గూస్ బంప్స్ వస్తున్నాయి అలా ఉందన్నమాట. సో అక్కడైతే ఇలా అమ్మవారి సాంగ్ పెట్టి అలా చూసేసరికి అలా అక్కడ ఉన్న ఇద్దరికైతే అమ్మవారు పూనిందనమాట, అంటే అమ్మవారు వచ్చిందనమాట. సో అలా అందుకే వెంటనే సాంగ్ అయితే ఆఫ్ చేసేసారు.
అమ్మ యథాస్థానంలో వాళ్ళు కూర్చోండి, సామాన్లు చదువుకోండి నిదానంగా.
సో నెక్స్ట్ అమ్మవారికి అయితే హారతి ఇవ్వడం అయిపోగానే నెక్స్ట్ ఇక్కడ కుంకుమార్చన జరుపుకున్న వాళ్ళందరూ పంతుల ఆశీర్వాదం అయితే తీసుకోవాలన్నమాట. సో పంతులు గారి దగ్గరికి అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. ఇక్కడ అమ్మవారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాం. అక్కడ పంతులు చేతుల మీదుగా కుంకుమార్చన చేసిన ప్రతి ఒక్క మహిళకైతే ఇలా చీర అయితే ఇచ్చారనమాట. చీర, కొబ్బరికాయ, అలా అరటిపండు కూడా ఇచ్చారు. నిజంగా సో బ్లెస్ అని చెప్పుకోవచ్చు. ఇంత మంచి ఆశీర్వాదం దొరికిందంటే చాలా గ్రేటే. లక్ ఉంటే ఇలా దొరకదనమాట. అసలు మొక్కడానికి వచ్చాం, కుంకుమార్చన చేసాం, చీర కూడా వచ్చిందనమాట. Really I'm so happy. నిజంగా గంగపుత్ర యూత్ వాళ్ళకి చాలా thanks అయితే చెప్పుకోవాలి ఇంత మంచి పూజ కండక్ట్ చేసినందుకు. ఇక్కడ అమ్మవారి లుక్ అయితే ఇదనమాట. అమ్మవారికి అయితే ఇక్కడ పూజలు కూడా జరిపిస్తుంటారు కాబట్టి అక్కడ ఓడిబియ్యం అయితే కనిపిస్తుంది. సో అమ్మవారు అయితే చాలా ముద్దుగా ఉన్నారు, ఎంత ప్రశాంతంగా ఉన్నారంటే. పూజ అయితే అయిపోయిందనమాట, అందరు వెళ్తున్నారు. సో ఇక్కడ ప్రసాదాలు కూడా ఇస్తున్నారనమాట స్వామి వాళ్ళు. సో మేమైతే ఇక్కడ ప్రసాదం తీసుకున్నాము. తీసుకొనిక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట దుర్గాదేవి టెంపుల్. సో ఈ విధంగా అయితే మా గల్లీలో కుంకుమార్చన అయితే జరిగిందనమాట. డెకరేషన్ అయితే అద్దిరిపోయింది. దసరా రోజు అయితే ఇంకా వేరే లెవెల్గా ఉంటుందన్నమాట. ఆ వ్లాగ్ కోసం కూడా వెయిట్ చేయండి. సో ఇవే శారీస్ అనమాట, నాకు మా మమ్మీకి వచ్చిన శారీస్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అమ్మవారి ప్రసాదమే అనమాట. పూజలో శారీస్ రావడం అంటే నిజంగా లక్కీ. ఈ ఐడియా ఎవరిదో కానీ చాలా బాగుందనమాట. శారీస్ అయితే చాలా బాగుండే, అమ్మవారి ప్రసాదంగా వచ్చాయి కాబట్టి. సో వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe to my channel. Okay, bye. Thanks for watching.